Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు రాష్ట్ర మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించారు. ఒకేసారి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే జమ అవుతాయని అయితే తెలిపారు. అలాగే ఈ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవ్వాలంటే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాలలో అనేక వర్షాల కారణంగా, వరదల కారణంగా పంటలు నష్టపోయిన రైతులకు ఆర్థిక సాయంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి అందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాకపోతే ఆన్లైన్లో తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలని, ఎవరైతే రైతులు వేసిన పంటలు నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారికంగా అయితే ప్రకటించారు. రైతుల ఖాతాలలో ఎకరానికి 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. మొదటగా అయితే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, అలాగే ఎవరైతే నిజమైన రైతులు పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి పంట అనేది కూడా నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. కాకపోతే అనేక పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పెండింగ్ అనేది కూడా తరచూ అయితే వేయడం జరుగుతుంది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు జమ చేస్తామని, మొదటగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికార సమక్షంలో మాట్లాడి తగిన పత్రాలు అనేది కూడా చూపించిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే వెంటనే నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా చేసినట్లయితే వారి యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే తెలపడం జరిగింది.
వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలని, ఎవరైతే ఆధార్ సీడింగ్ చేయించుకొని మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఇచ్చి ఉన్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని పదే పదే అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా ఈ విధంగా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా పథకంపై కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15 తర్వాతే అమలు చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఇప్పుడే 6 గ్యారెంటీల్లో భాగంగా పలు పథకాలను అమలు చేసిన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా ప్రతిష్టాత్మకమైన రుణమాఫీ సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే తెలిపారు. అలాగే అన్నదాతలందరికీ కూడా 20,000 రూపాయల చొప్పున ఒకేసారి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. కాకపోతే మనకు ఎన్ని విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారనేది అయితే మనకు అప్డేట్ అనేది కూడా రావాల్సి ఉంది. ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా తెలియలేదు. కానీ 15వ తేదీన మాత్రం ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశం ఉందని అయితే ఎక్కువగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని విధాలుగా అయితే రంగం సిద్ధం చేశారు. అలాగే రైతు భరోసాను కూడా 2 దశల్లో అమలు చేయాలని అయితే ప్రభుత్వం భావించిన ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ కూడా అయిపోతుండడంతో ఇప్పుడు ఒకే దశలో అమలు చేయాలని అయితే నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఒకేసారి రైతుల అకౌంట్లలో కూడా 15,000 రూపాయలు వేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని అయితే సమాచారం. కేవలం రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని అయితే ప్రకటించింది. మరోవైపు రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని అయితే ప్రకటించబోతున్నారు. వీటన్నిటికీ భారీగా నిధులు అవసరమవుగా వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆచితూచి ముహూర్తం ఖరారు చేయనుంది. అయితే ఆగస్టు 15 తర్వాతే రైతు భరోసాపై మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అనేది కూడా ప్రకటన చేయనందున వార్తలు ఇప్పుడే వైరల్ అవుతున్నాయి. అయితే దీనిపై ప్రభుత్వం పెద్దలు అధికారికంగా ఎలాంటి ప్రకటన అనేది కూడా చేయలేదు. దీంతో వచ్చే సీజన్తోనే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడే అవకాశం ఉందని ఆశిస్తున్నారు. కాకపోతే ఖచ్చితంగా అయితే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు నేరుగా అయితే బ్యాంకు ఖాతాలకు జమ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితేనే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయనైతే ఖచ్చితంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. ఇక అర్హతల విషయానికి వస్తే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు మీదే పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డ్, మీ యొక్క రేషన్ కార్డ్ అనేది కూడా ఏపీలో నివసిస్తున్న వారందరికీ కూడా ఈ పథకానికి అర్హతలు అవుతారు కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలని అయితే పదే పదే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. వెంటనే కూడా ఈ పత్రాలు అనేది కూడా మీరు మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కింజరపు అచ్చెన్నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి ఆ విధి విధానాన్ని అనేది కూడా తెలియజేశారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా మీరు మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాకపోతే తేదీ అనేది కూడా మనకి ఇంకా ప్రకటించలేదు, కానీ ఖచ్చితంగా అయితే ఇప్పటికే ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతున్నందున ఈ పథకానికి సంబంధించి కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. వెంటనే కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత రైతుల యొక్క ఖాతాలలో కూడా ఎకరానికి అంటే రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అయితే ఒకేసారి జమ అవుతానైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేసింది. కాకపోతే వెంటనే కూడా రైతులు ఇక ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ పథకానికి కూడా సూపర్ 6 భాగాల్లో ఈ పథకం కూడా ఒక భాగంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలియజేస్తున్నారు. వెంటనే కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఈ డబ్బులు అనేది కూడా పొందాలనుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా డబ్బులు అనేది కూడా పొందడానికి మీరు నష్టపోయిన పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని మీరు వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ పథకానికి కూడా అర్హతలు అయితే అవుతారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే ప్రతి రైతు కూడా నేను చెప్పిన తగిన పత్రాలను కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే మీరు ఈ పథకానికి అయితే అర్హతలు అవుతారని, అదేవిధంగా అర్హత సాధిస్తే ఖచ్చితంగా అయితే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం లేకుండా మీకు జమ అవుతాయని, ఒకేసారి అయితే రైతుల ఖాతాలలో కూడా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా ఎన్నికల భాగంగా ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం అయితే చేయకండి. ఎందుకంటే ఇక తేదీ అనేది కూడా త్వరలోనే ప్రకటిస్తారు కాబట్టి ఇప్పటికే అధికారిక వెబ్సైట్ అనేది కూడా లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి వెంటనే కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇక మనకు త్వరలోనే అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. వెంటనే కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే నిర్లక్ష్యం చాలామంది రైతులైతే ఇవాళ చేద్దాం రేపు చేద్దాం అనేసి అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ఇప్పటికే జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారందరూ కూడా నష్టపోయినటువంటి పంట నష్టపోయిన రైతులందరినీ కూడా పరామర్శించి వారందరికీ కూడా ఉచితంగా సరుకులు అనేది కూడా పంపిణీ చేస్తున్నారు. అలాగే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించి రైతుల యొక్క బాగోగులు అనేది కూడా తెలుసుకుంటున్నారు. ఇక నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అధికారులు అయితే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించడంతో వారిని గుర్తించి వారిని మాత్రమే అర్హుల జాబితాలో చేరుస్తామని అయితే తెలపడం జరిగింది. పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులవుతారని, అలాగే ఈ అర్హులు అనేది కూడా గుర్తించి ఖచ్చితంగా అయితే అధికారులతో ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా తనిఖీ చేసి నిజమైన రైతులకు మాత్రమే మేలు జరిగేలా చూస్తామని, వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క ఖాతాలను మరొకసారి ఆధార్ నెంబర్తో అదేవిధంగా మొబైల్ నెంబర్తో అప్డేట్ అనేది కూడా చేసుకోండి. అప్డేట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇలా జమ అవడంతో పాటు మీకు పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ లింక్ చేసుకోమని అయితే పదే పదే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ప్రతి రైతు కూడా వెంటనే ఈ డబ్బులు పొందాలంటే వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీకు అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు మేలు చేయాలనైతే మన ఛానల్ భావిస్తుంది. కాబట్టి దయచేసి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరూ నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే ఈ పథకానికైతే అర్హులు అవుతారు. వెంటనే కూడా మనకు చిన్న అప్డేట్ వచ్చినా సరే మనకు తెలుస్తుంది. కాబట్టి మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అదేవిధంగా రైతులకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.